రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations in YouTube channel. Friends, మరి పదహైదవ తేదీ ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలో మన ధరల విషయానికి వస్తే, కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూసినట్లయితే మరియు వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మనం అయితే ఈరోజు ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం. దేశీయపై రెండు కూడా ప్రస్తుతానికి మంచి సైజులో కనిపిస్తున్న కాడైతే రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. మీవేనా కాడియా? ఏనా పళ్ళు ఉన్నాయనా? ఏనా పళ్ళు ఉన్నాయా?
లేదు లేదు,
అన్నీ కలిపినాయి. రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ?
ఒకటి డెబ్బై.
One lakh seventy thousand price. మరి లక్ష డెబ్బై వేలుగా చెప్తున్నారు. గెలల భరోసా బాగున్నాయా?
గ్యారంటీ.
చేద్దానికైతే
మీరు పురుగులు పెట్టుకుని
ఈ రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. జబర్దస్త్ అన్ని పెడుతున్నా కదా బా. ఎక్కడి నుంచి వచ్చారు?
జాలోడు.
జాలడు వాసస్సులు, పెద్ద కడూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
తొంభై మూడు నలభై ఆరు ముప్పై ఎనిమిది ముప్పై ఎనిమిది పదహారు ఇరవై ఏడు.
తొంభై మూడు నలభై ఆరు ముప్పై రెండు ముప్పై ఎనిమిది పదహారు లాస్ట్ ఇరవై ఏడు. రైట్. రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు ప్రస్తుతానికి. వెనుక భాగ వివరాలు కూడా ఈ విధంగా ఉన్నాయి కదా. ఏం చెప్పినా కాడి rate?
ఒకటి ఇరవై
One lakh twenty thousand, లక్ష ఇరవై వేలుగా చెప్.
వేసాకన్నా రెండు పక్కలు పోతాం.
గెలలు బాబోతున్నాయా? రైట్. ఇది ఒక జతనే మన వచ్చినాయి.
ఇది ఒక జత మామూలు నెల గెలం పెట్టుకుని
అదే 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 సేద్యానికైతే బాగానే పోతున్నాయి, భరోసా అంటారు.
రెండు పక్కలు పోతాం.
అది ఎక్కడి నుంచి వచ్చారు?
కమ్మలు తిని
కమల్దిన వాసస్సులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. రామాంజనేయ గురించి మనకు తెలిసిన విషయం. ఇది ఒక జత అంటారు ఈ వారానికి. తన తనయుడైనటువంటి కాశీమాన బయటికి వెళ్ళినట్టున్నాడు, నెంబర్ తీసుకుంటారు మరి. ఈయన మొత్తానికి మూడు జతలు, ఒకటి సింగిల్ కదా. ఈ కాడి కానివ్వండి, సింగిల్ ఎద్దు కానివ్వండి, ఈ దూడలు కానివ్వండి, పలు వరుసలు ఉన్నాయి ఇవి అరబోలేనే.
అన్ని అరబల్లే.
చివరిగా ఈ కాడి కానివ్వండి, మొత్తానికి ఈ మూడు జతలు సింగిల్ అన్ని వీలువే. ప్రస్తుతానికి ఇవేం చెప్పినారు కాడి?
ఒకటి ముప్పై.
వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలు కాను. ఎద్దులైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి.
ఆయన
అయినా నమస్తేనా, బాగున్నావు? మీరా బాగున్నారా? ఏం అమ్మినావా అప్పుడే?
బాగున్నామన్నా. అవా నమ్మనా
ఎంతకి ఇచ్చేసినావో?
ఒకటి ముప్పై ఎనిమిది
ఒకటి ముప్పై ఎనిమిది, one lakh thirty eight thousand. మీరు రైతులేనా? సీమ అమ్మినారా, కిలారి అమ్మినారా?
రైతులన తూర్పునాటి ఎద్దులు.
తూపునాడు. ఏనా పళ్ళు ఉన్నాయా?
ఏం లేవు, వయసు అయిండే.
సేద పెద్దలే అమ్మినారంటారు. రేట్లు ఈ వారం పర్లేదంటారా?
చేదా పెద్ద పర్వాలేదు అన్న.
పెరిగినాయంటారా, తగ్గినాయంటారా?
అట్లే ఉన్నాయి, సొమ్మును బట్టి ఉన్నాయి.
సో మనం బట్టి కొనసాగుతున్నాయంటారు. రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
రాజాపురం అన్న.
మండల్ ఐజ, తెలంగాణ వాసేసులు, జోగులాంబ గద్వాల జిల్లా.
ఐజా.
రైట్.
ఇవేం చెప్పినా కాడి?
ఒకటి పదహైదు చెప్పాను.
వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదు వేలు కాను. సింగిల్ ఎద్దు సిక్స్టీ థౌసండ్, అరవై వేలు కాను.
అరవై చెప్పాను.
కాడి
ఇవి ఒకటి ఇరవై ఐదు చెప్పాను.
One lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదు కాను. ఏది నచ్చిన నేరుగా మాట్లాడుకోవచ్చు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
గుడికల్లో
గుడికల వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
తొంభై మూడు
తొంభై మూడు అమ్మ నలభై ఏడు ఇరవై ఒకటి ముప్పై తొమ్మిది లాస్ట్ నలభై.
నలభై ఏడు ఇరవై ఒకటి ముప్పై తొమ్మిది నలభై.
అది కూడా బాగా.
సింహం సింహం అంటావా? అదే నాలుగు వచ్చినాయా? ఇవేం చెప్పినారు కడి rate? One lakh thirty eight thousand price. మరి కోసి వాసెస్లు లక్ష ముప్పై ఎనిమిది వేలు కాడిపోయిన రేట్ చెప్తున్నారు. పళ్ళు ఉన్నాయా? రెండు ఆరు పళ్ళనే ఉన్నాయా? తెచ్చారు అమ్ములేడా?
ఆడలేడుగా.
ఇది అని అట్లే
జబర్దస్త్. మీ పేరు?
తాయప్పన ఇడుపునూరనా
ఎక్కడి నుంచి వచ్చారు? ఇడుపునూరు వాసెస్లు తాయప్ప గారు. ఈ వారం ఏ ఇద్దరు కొన్నికి వచ్చినారా, అమ్మనికి వచ్చినారా?
లేదన్నా, సూర్యకే వచ్చాము, సూర్యకే వచ్చాము.
సంత జున్నీకి వచ్చిరా? అంత తిరుగుతారా రౌండ్?
అంత తిరిగి వచ్చామని ఇట్లా కిలారు ఎకరాలు చూసేసి
ఎట్లున్నది అంటారు రా ఈ వారం? ఎట్లున్నాయి అంటారు మీ మాటలు మరి?
ఈ వారం అన్న మామూలే తక్కువ మంది లావుగా కానీ ఎద్దులు తక్కువ.
ఈ మధ్య జాస్తి వచ్చారు ఇద్దరు, రెండు వారం తక్కువ ఉన్నాయంటారు. రైట్. అయితే
రాలే.
ఏం చెప్పినా కాడి rate?
ఒకటి ఎనభై.
One lakh eighty thousand price. మరి లక్ష ఎనభై వేలుగా చెప్తే నీకు.
ఫుల్ బరాస్ కట్టుకొని చూసుకోండి.
అది ఎక్కడి నుంచి వచ్చారు?
గట్టు మచార్ల
గట్టు మాచర్ల, గట్టు మండలం, తెలంగాణ స్టేట్.
గట్టు గట్టే మండలం.
భరోసాతే బాగున్నాయా?
ఫుల్ బరాస్.
అవునా? సేద్యంతో పాటు గిరకపడికి మంచి భరోసా ఇస్తామంటారు. నెంబర్ చెప్పండి.
డబల్ తొమ్మిది నాలుగు ఎనిమిది ఏడు రెండు తొమ్మిది ఏడు తొమ్మిది ఏడు ఎనిమిది ఐదు.
డబల్ తొమ్మిది నాలుగు ఎనిమిది ఏడు రెండు ఎనిమిది ఏడు సారీ ఫ్రెండ్స్, మరి తొమ్మిది ఏడు లాస్ట్ ఎనిమిది ఐదు. రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
లైవ్.
వస్తున్నానా? అటుకే వస్తా, ఇటుకే వస్తానా? ఒకటి పద్దెనిమిది, one lakh eighteen thousand price. మరి లక్ష పద్దెనిమిది వేలకు ప్రస్తుతం కాడిపోయిన రేట్ చెప్పి. ఎక్కడి నుంచి వచ్చారు? నందవరం మండలం, కర్నూలు.
అరవై మూడు సున్నా ఒకటి ముప్పై ఒకటి ముప్పై రెండు సున్నా తొమ్మిది.
అరవై మూడు సున్నా ఒకటి ముప్పై ఒకటి ముప్పై రెండు లాస్ట్ సున్నా తొమ్మిది.
లేదో నాకు తెలుసు.
ఫ్రెండ్స్ మరి ఈ వారం మార్కెట్ చూస్తున్నారు కదా, ఈ విధంగా కనిపించింది. నమస్తే, ఏం చెప్తున్నారు కాడి చేతి?
ఒకటి ఇరవై చెప్పాను.
వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలకు చెప్తున్నారు. దీనికి నమ్మకంగా ఎక్కడి నుంచి వచ్చారు?
గట్టి పోతాను నమ్మకంగా. కళ్ళకుంట.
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 అదే కల్లెకుంట రైతులేనా?
రైతు.
రైట్.
తొంభై మూడు తొంభై రెండు యాభై తొమ్మిది సున్నా నాలుగు ఆరు సున్నా.
తొంభై మూడు తొంభై రెండు యాభై తొమ్మిది సున్నా నాలుగు ఆరు సున్నా. ఫ్రెండ్స్ మరి ఎర్రగులం సేదప్పు కాడి ఈ విధంగా ఉన్నాయి. అంతే ఎర్ర వ్యాపారం చేసుకున్న మొత్తం కలర్ కలర్ కనిపిస్తున్నాయి కాడి ఎద్దులు అయితే. వ్యాపారం సొమ్ము ఎక్కువైంది ఇక్కడ. ముందుకెళ్ళిపోదాం. ఇక్కడ కోడలు కనిపిస్తున్నాయి మనకు. వస్తే వస్తున్నా వస్తే ఏనా పళ్ళు ఉన్నాయా కోడలు?
నాలుగు.
రెండు నాలుగు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్తున్నాను కాడి rate? Two lakh twenty thousand price. మరి కాడిపోయిన రేటు వచ్చేసి ప్రస్తుతానికి రెండు లక్షల ఇరవై వేలుగా చెప్తున్నారు. సేదపు కోడలేనా?
సేదానికి భరోసా.
భరోసా బాగున్నాయా? సేద్యానికైనా అప్పుడు టైర్ బయట కొనేసినారా?
సేదానికి ఒకటి.
సేద్యం కోటి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
తిమ్మాపురం, కే తిమ్మాపురం.
కే తిమ్మాపురం వాసస్సులు, ఇక్కడ ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
అరవై మూడు సున్నా నాలుగు యాభై రెండు డెబ్బై నాలుగు ఎనభై ఎనిమిది.
అరవై మూడు సున్నా నాలుగు యాభై రెండు డెబ్బై నాలుగు లాస్ట్ ఎనభై ఎనిమిది. ఒకవేళ రైతులు ఏమైనా సేపక్క కుడి పక్కల ఒక్కటే మాట్లాడుకునే అవకాశం ఉందా? కాడీనే అమ్ముతారా?
ఏ రెండు యాభై ఇప్పుడు ఒకటి.
నచ్చిన రేటు వస్తే కొడుకుని ఇస్తామంటారు. రైట్. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏమన్నా బయలుపత్తుకున్నవే? ఒకటి శివబాయికి ఒకటి కిలారిది. లేదా రెండు ఉన్నాయి కదా. ఏ ప్లస్ ఒకటి అది సేదన గాను రెండు పక్కలు వస్తాయి.
గ్యారెంటీ గెలిమే. ఒకటి అరవై ఐదు రెండు పక్కల మరి గెలిమే.
One lakh sixty five thousand, లక్ష అరవై ఐదుగా ప్రస్తుతానికి కాడిపోయిన రేట్ చెప్తున్నా. అదే అదే. ఎక్కడి నుంచి వచ్చారు?
సందనాల చేతను.
ఇదొక జతేనా? నెంబర్ చెప్పండి మీదే.
అరవై మూడు మూడు సున్నాలు ఆరు డబల్ తొమ్మిది ఇరవై ఆరు.
అరవై మూడు మూడు సున్నాలు ఆరు డబల్ తొమ్మిది ఇరవై ఆరు. అవునా? ఇదేనా పళ్ళు ఉన్నాయా దూడలు?
సిగ్మాన్ కాడ తెచ్చిన.
రెండు నాలుగు పళ్ళనే ఉన్నాయా? రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ? వన్ లాక్ ఎయిటీ థౌసండ్, లక్ష ఎనభైగా చెప్తారు. కడివిల వాజెస్.
ఈ విధంగా ఉన్నాయి కదా. తొమ్మిది ఐదు ఒకటి ఐదు నాలుగు ఏడు ఐదు సున్నా నాలుగు లాస్ట్ తొమ్మిది. రెండు కూడా ప్రస్తుతానికి ఈ విధంగా.
రెండు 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 పళ్ళే, రెండు రెండు పళ్ళే.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ రెండు రెండునే ఉన్నాయా? ఏం చెప్పినారు కాడి రేటు కాను?
ఒకటి ముప్పై ఐదు చెప్పిన.
One lakh thirty five thousand friends, మరి లక్ష ముప్పై ఐదుగా చెప్తారు.
రెండు పక్కలు కట్టుకున్నా, రెండు పక్కలు ఎక్కడన్నా వేసుకున్నా.
సేద్యానికైతే రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
మాసమంతటి నుండి
మసమాన్తోటి వాసేస్తులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఇది ఒక చేతనే ఈ వారం ఇంకేమైనా వచ్చినాయా?
ఒక జత ఈ వారం.
ఇది ఒక కాడే అంట. మీ నెంబర్ చెప్పండి.
ఎనభై రెండు తొంభై ఏడు ముప్పై నాలుగు అరవై ఐదు తొంభై ఐదు.
ఎనభై రెండు తొంభై ఏడు ముప్పై నాలుగు అరవై ఐదు లాస్ట్ తొంభై ఐదు. మరి
ఒకటి ఒకటి.
అన్నా అన్నా
యూట్యూబ్ ఛానల్ అన్న ఒకసారి
ఫ్రెండ్స్ మరి ఈ వారం మార్కెట్లో సేల్ అయితే అయిపోయి ఈ వారం వాయబుల్ భారీగా అయినాయి, మరి అమ్ముడు పోయినట్టు వాళ్ళ. మనం ఈ వారం పొద్దుగాలే వచ్చాం, మరి అయినా కూడా బాగానే సేల్ అయిపోయాయి. బాహుబలి గిత్త ఉంది ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా పళ్ళు ఉన్నాయా?
నాలుగు బోళ్ళ
రెండు నాలుగు ఉన్నాయి. రేట్ ఏం చెప్పినారు?
ఒకటి నలభై ఐదు.
One lakh forty five thousand, లక్ష నలభై ఐదుగా చెప్తున్నారు. ఇది ఒక జత వేసుకొచ్చినారా? ఇక్కడ గిరాలు బాబోతున్నాయా?
కట్టుకున్నాయి.
ఆదోని ప్రజెంట్ లొకేషన్ మన ఆదోని వాసేస్తులు విజయ్ అన్న తెలిసిన విషయం. మనం నెంబర్ చెప్పండి.
తొంభై ముప్పై రెండు నలభై ఒకటి తొంభై ఏడు యాభై రెండు.
తొంభై ముప్పై రెండు నలభై ఒకటి తొంభై ఏడు యాభై రెండు.
నాలుగు నాలుగు వల్ల
నాలుగు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్పిన రేటు?
ఒకటి పదహైదు.
వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదు వేలు చెప్తున్నారు. ఎక్కడి నుంచి ఇచ్చారు? కందనాతి వాసిస్తులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు. ఎన్ని ఇచ్చినారా ఈ వారం? కాడ అమ్మిని పోయినాయా ఏమన్నా? ఇదొక జత అట్లయితే
Nine three nine two eight zero four zero three zero.
nine three nine two eight zero four zero last three zero. Right. ఏమన్నా పళ్ళు ఉన్నాయా కాడే?
ఆరారు ఉన్నాయి.
రెండు ఆరు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్పిన rate?
ఒకటి యాభై చెప్పిన.
One lakh fifty thousand, లక్ష యాభై వేలు చెప్తున్నారు. గురించి చేద్దానికి ఎక్కడి నుంచి వచ్చారు?
భరోసా గ్యారంటీ. పెద్ద పిండకాయలు.
పెద్ద పెండకల వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
తొంభై ఆరు
తొంభై ఆరు డెబ్బై ఆరు నలభై ఆరు నలభై ఏడు లాస్ట్ నలభై.
నలభై ఆరు నలభై ఏడు నలభై.
ఈ జతతో పాటు అలానే ఇక్కడ కూడా రెండు కూడా నాలుగు పళ్ళనే ఉన్నాయి. ఏం చెప్పిన rate? One lakh fifteen thousand, లక్ష పదహైదు వేలు చెప్తున్నారు. ఎస్ నాగలాపురమా? అదే మరేనా? ప్రస్తుతానికి ఈ జత కానివ్వండి, ఈ జతతో పాటు ఆ జత కానివ్వండి, రెండు జతలు ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడవచ్చు. కాంటాక్ట్ చేసిన ఇంతకుముందు చేసిన వీటిని ఎయిటీ ఫైవ్ థౌసండ్ ఎనభై ఐదు వేలుగా సేల్ అయిపోయాయి.
ఏం లేవా? అవునా?
అవునా? ఏమైనా పళ్ళు ఉన్నాయా? కాడి మొలపల్లో ఉన్నాయి.
కడమలుస్తాను.
ఏం చెప్పిన rate? One lakh seventy five thousand, లక్ష డెబ్బై ఐదుగా చెప్తున్నారు. గెలలు బాబోతున్నాయి.
గ్యారంటీ ఇస్తాను.
అది ఇదొక్క జతనే ఏమైనా వచ్చినాయా? ఇదొక్క కాడేనా?
జత బాయా ఇక్కడ వచ్చేసి ఇప్పుడు ఇవి ఒకటి ఉండవు ఇంకా.
ఇక్కడే ఇచ్చేసిరా? రైట్. ఇది ఒక జత ఉన్నాయంటారు. మరి ఆటకొస్తే ఇవ్వచ్చు నీ కాడిని కూడా అటు ఇటు గల.
ఒక లక్ష నలభై ఐదు కడుగుతారు, నలభై ఐదు కడుగుతారు.
ఇడే నలభై ఐదుకి అడుగుతారు, యాభై పైన అంటారా? నెంబర్ చెప్పండి మీది.
తొంభై తొమ్మిది ఎనిమిది ఐదు ఆరు సున్నా మూడు డబల్ ఒకటి ఆరు.
తొంభై తొమ్మిది ఎనిమిది ఐదు ఆరు సున్నా మూడు డబల్ ఒకటి ఆరు. ఎక్కడి నుంచి వచ్చారు?
ఎస్ నాగలాపురం.
రైట్. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ప్రొసకాడే రెండు ఆరు రూపాయలు ఉన్నాయి.
ఆర్ఆర్ బుల్
ఏం చెప్పిండే rate?
ఒకటి పదహైదు.
One lakh fifteen thousand, లక్ష పదహైదు వేలుగా ప్రస్తుతానికి రేట్ చెప్తున్నారు.
బరాస్ ఫుల్
ఎక్కడి నుంచి వచ్చారు?
కడిమెట్ల.
కడిమెట్ల వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు.
డబల్ తొమ్మిది పన్నెండు యాభై ఆరు డబల్ తొమ్మిది ముప్పై ఎనిమిది.
డబల్ తొమ్మిది పన్నెండు యాభై ఆరు డబల్ తొమ్మిది లాస్ట్ ముప్పై ఎనిమిది. రైట్, అంతే అంటారు.
ఇరవై లోపల.
కూడా నడుస్తున్నాయి. మీవేనా కాడే? మీవేనా కాడే? ఏం చెప్పినారు కాడి రేటు?
ఒకటి యాభై యాభై చెప్తున్నాను.
వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్, లక్ష యాభై వేలుగా ప్రస్తుతానికి కాడిపోయిన రేట్ చెప్తున్నారు. అడుగుతున్నారు కదా, ఎక్కడి నుంచి ఇచ్చారు?
అడుగుతున్నారు. సూగూరు మంత్రాలయం.
మంత్రాలయం దగ్గర సుగూరున. గిన్నెలు బాబోతున్నాయా?
గెలలు బాగా పోతాయి.
రైతులనే వ్యాపారమా?
కట్టుకొని చూసుకోండి, ఏడన్నా కట్టుకో.
అంతే అంటారు. రైతులనే వ్యాపారమా?
రైతులే.
రైతులే.
మా పేరు Nakalmeet Lakshman.
Right.
Nine three four double six five six five six double nine zero four double six five six double nine zero.
Four double four five six. Right. నిమ్మలంగానే రైతు సోదరు నేరుగా మాట్లాడుకోవచ్చు. బెర్రలు అయితే ఇక్కడ అడుగుతున్నారు మరి.
కోడెలు వారం పెద్దగా అయితే కోడలు కొన్ని రాలే, అన్నీ నాటు సరుకే వచ్చినాయి. స్వచ్ఛమైన జాతి కోడలు ఏం పెద్దగా రాలేదు అనిపిస్తుంది. ఏ జబర్దస్త్ నా దాంట్లో ఏముంది?
వ్యాపారం పట్టిండు.
అవునా? ఎన్ని చేతులు వేసుకొచ్చినా ఎన్ని ఇచ్చేసినారు ఈ వారం?
ఒక జత వేసుకొచ్చిండు, ఇప్పుడే కొత్త నేర్చుకుంటున్నాడు.
ఈ వారమే ఫస్ట్ టైం. మరి ఎంత చెప్తున్నాడు దీని దూరం రేటు?
ఏ రేటు చెప్పరా? ఇరవై ఆరు వేలు
ఇరవై ఆరు వేలు. ఇచ్చే రేటు
ఇచ్చే రేటు చెప్పు. ఇరవై నాలుగు.
ఇరవై నాలుగు. రెండు వేలు తగ్గింపు.
రెండు వేలు కదా.
ఇరవై నాలుగు కొంటారంటారా దీన్ని? రైట్. మీ పేరు?
గజేంద్ర రాళ్ళదొడ్డి.
ఎక్కడి నుంచి వచ్చారు? రాళ్ళదొడి వాసి, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
ఏమి అమ్మనీకి వచ్చినాం.
సంత కొన్నికి వచ్చినారా, అమ్మనీకి వచ్చినారా? అమ్మనీకి వచ్చినారు. పట్టుకొచ్చినారా ఈ వారం? పట్టుకొచ్చిండారా ఈ వారము?
అవునా, ఈ వారం ఇంకా ఇచ్చే ఉంది కదా.
ఇచ్చేసిరా? ఈ దూడనే పట్టుకొచ్చిండారా? మీదేనా ఇది?
మాదే.
అవునా అవునా. మరి ఈ వారం రేట్లు కానీ ఎద్దులు కానీ ఎట్లా కలిసినాయి అంటారు?
చాలా దెన్నికి కలిసిన
రేట్లు
చాలా విపరీతం.
అటు ఇటుగానే ఇచ్చేస్తా
ఏ నెంబర్
ఉన్నాయి. ఏదో అలా రైతు సోదరులతో సరదా. ఏనా పళ్ళు ఉన్నాయా? పళ్ళు పళ్ళ పళ్ళనే ఉన్నాయా?
ఇంకా పనులు వేయలేదు, పాల పళ్ళు పాల పళ్ళే ఉన్నాయి.
హెవీ బిగ్ సైజ్ దూడలు అని చెప్పుకోవచ్చు. రెండు కూడా పాల పళ్ళ వరుసలోనే ఉన్నాయట. సైజు ఉన్న కాడే. ఏం చెప్పిన రేటు?
ఒకటి ఎనభై చెప్పిన.
ఒకటి ఎనభై, వన్ లాక్ ఎయిటీ థౌసండ్, లక్ష ఎనభై వేలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
కడిమెట్ల సాయినాయి.
కడమేట్ల వాసేసా? ఇతర బండి గుంటకలు పోతున్నాయి.
గుంటకలు అన్నీ మొత్తం పోతాయి. తొంభై మూడు తొంభై ఎనిమిది ఒకటి డబల్ ఏడు డబల్ ఒకటి సున్నా.
తొంభై మూడు తొంభై ఎనిమిది ఒకటి డబల్ ఏడు డబల్ ఒకటి సున్నా. రైట్. బిగ్ సైజ్ దూడలు రెండు కూడా పాల పాల వరుసలో ఉన్నాయట. ముందుకెళ్ళిపోదాం. రేట్ ఏం చెప్పినారు?
లక్ష ఐదు.
వన్ లాక్ ఫైవ్ థౌసండ్, లక్ష ఐదు వేలు చెప్.
వాళ్ళు ఇది రెండు ఉండదు, ఇది మూడు వేసి.
అనుకుంటా నువ్వు వీడియో చేస్తే
దూడ బాగుంది, సుక్క దూడ.
అవును.
పళ్ళు
వాళ్ళు ఇది రెండు వేసేది.
ఇది రెండు వేసిందే, అది పాల పాలనే ఉంది.
ఇది ఇక్కడ ముగితి మాట్లాడుకున్నాం.
ముగ్గు వచ్చా? కాడ అమ్ముతారా? సింగల్ కూడా ఇస్తారు.
సింగల్ గానే సింగల్ అరవై చెప్తున్నాం.
దీన్ని సింగల్ అరవై చెప్తారు.
అరవై.
నెంబర్ వస్తుందా? Phone number
phone number వస్తుంది తొంభై ఏడు సున్నా సున్నా డబల్ నాలుగు అరవై ఐదు
చెప్పనా? తొంభై ఏడు సున్నా డబల్ నాలుగు అరవై ఐదు
తొమ్మిది ఆరు రెండు.
తొమ్మిది ఆరు రెండు. కోడే ఈ విధంగా ఉంది మరి, ఎర్రబట్ట కోడే.
పోటీలో
లేవా?
ఒకటి నాలుగు పళ్ళలో, ఒకటి ఆరు పళ్ళు. మాట్లాడినా. రేట్ ఏం చెప్పినారు ఇక్కడ? రేట్ ఏం చెప్పినారు?
రేటు మంచి లక్ష.
ఇరవై ఇరవై ఆరు చెప్తానా?
ఒకటి ఇరవై ఆరు, one lakh twenty six thousand, లక్ష ఇరవై ఆరుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి ఇచ్చారు?
ఇక్కడ పులికల్.
ఎవరు?
పులికల్ పులికల్.
పుల్లికల్. ఏది మండలం? ఐజా మండలం, తెలంగాణ స్టేట్, జోగులాంబ గద్వాల జిల్లా కదా.
Double eight nine seven triple two double seven one.
Double eight nine seven triple two double seven last one. Friends, మరి చూసాం కదా, మరి ఇవన్నీ కాంటాక్ట్ చేసినట్టువి. ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. ప్రస్తుతానికి ఎవరికైనా నచ్చితే తెలిసి నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళ గట్ల మన ఛానల్ చూసినట్లయితే కూడా మొదటిగా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.